Hello friends, welcome back to my channel Sandhya cool kitchen. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఈరోజు అయితే లేసే వరకు హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది అనమాట. అయినా పర్వాలేదు, మనకు అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి. అండ్ రాగానే అయితే బియ్యం పెట్టేసిన పొయ్యి మీద, అండ్ కర్రీ కూడా వేడి చేయడానికి పెట్టేసిన. క్యాబేజ్ కర్రీ చేశాను కదా నైట్. నిన్నటి సాయంత్రం బ్లాగ్ చూసారు ఎవరైనా? చూస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చాయ్ పెట్టేసిన, కర్రీ పక్కకు పెట్టేసి మనం చాయ్లో కూడా కొన్ని వెరైటీ వెరైటీగా చాయ్ కూడా వేసుకోవచ్చు. చాయ్లో మనం అల్లం అయితే అందరు వేస్తారు వేస్తారని తెలుసు, ఇలాచీ కూడా వేయచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే ఇలాచీ చాయ్ అనేది ఎండాకాలంలో తాగాలి, అల్లం చాయ్ అనేది చలికాలంలో వర్షాకాలంలో తాగాలి, ఇలా అనమాట. దేనికైనా సీజన్ ఉంటుంది. అండ్ ఇక్కడ నైట్ కడిగిన గిన్నెలు ఉండే సదరేస్తున్నా. మా చిన్న బుడ్డి తొందరగా నిండిపోతుంది, పెద్దగా ఉంటే పర్వాలేదు కానీ చిన్నగా ఉంటే బెటర్, ఎప్పటికప్పుడు పని అయిపోతుంది. ఎక్కువ జమ్ చేసుకొని చేసుకోవడం కన్నా కొన్ని కొన్ని కొంచెం కొంచెం ఉన్నప్పుడు చేసుకోవడమే బెటరు. అండ్ ఒక గిన్నె, ఇంకా కొన్ని ప్లేట్లు ఉంటాయి కామనే. ఇంకా ఈ మధ్యలో అప్పుడో ఇప్పుడు నేను కడగట్లేదు చలి వల్ల, తెలిసిందే కదా, చాలా విపరీతమైన చలి అనమాట. అండ్ ఇక్కడ వచ్చినాక మనం కిచెన్లో ఏదో ఒకటి కడుగుతూ ఉంటాం, నానిపోతాం, అంటే చేతులు నాన్ నానతాయి కాబట్టి ఇంకా ఎలాగో చేతులు చల్లగా అయిపోయినాయి, కడిగడం బెటర్ అనిపించి కడిగేస్తూ ఉంటా. మా వాళ్ళు వెళ్ళేదాకైతే ఇలానే చిన్న చిన్న ఒక రెండు మూడు రౌండ్లు అయితే పక్కా అయితే నాకు గిన్నెలు. ఇంకా కొన్ని సదరేస్తా, వెళ్తూనే ఉంటాయి సాయంత్రం వరకు. కాకపోతే దీనికోసం నేను స్పెషల్గా తోమడానికి ఒక half an hour one hour అంటే నేను అంత టైం స్పెండ్ చేయలేను అనమాట. అంత టైం కూర్చొని కానీ నిలబడి కానీ తోమలేను. ఎందుకో ఇంతకుముందులాగా చేయలేకపోతాను పని. ఇంతకుముందు అయితే బాగా చేసేదాన్ని, చాలా బాగా చేసేదాన్ని, ఇప్పుడు అసలు అవ్వట్లేదు అనమాట. ఇక్కడ మా సింక్ చాలా చిన్నగా ఉంటుంది, దీంట్లో కడగాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది. సర్లే అని బయట కూర్చొని తోముదామంటే కూర్చొని తోమలేము, అంటే నాకు ప్రాబ్లం అనమాట, కూర్చోలేను నేను కింద అలా. అండ్ ఇక్కడ గిన్నెలు కడుగుతూ ఉంటే కింద పడతా ఉన్నాయి కొన్ని కొన్ని, మళ్ళీ కడిగి మళ్ళీ పెట్టేస్తున్నాను. అండ్ రైస్ కూడా దమ్ అయిపోయింది. అండ్ బయట వ్యూ చూడండి ఎలా ఉందో. మీకు ఇలా చూపిస్తే ఏమన్నా బోరు కొడుతుందా పర్వాలేదా నాకు కామెంట్ చేయండి. నాకైతే బాగా అనిపిస్తుంది, అందు గురించి మధ్య మధ్యలో ఇలా యాడ్ చేస్తూ ఉంటా. అది బ్యాక్ సైడ్ బాల్కనీ, ఇది ఫ్రంట్ సైడ్ బాల్కనీ. అండ్ కొందరు లైట్లు అయితే ఆఫ్ చేసుకోలేదు చూడండి, మేమైతే ఆఫ్ చేసుకుంటాను. మా ఒక్కొక్కసారి నేను కూడా మర్చిపోతాలేండి.
అండ్ ఇక్కడ మా గాయత్రి కూడా రెడీ అయిపోతుంది. చాయ్ కూడా మరిగిపోయింది. బయట ఊడ్చేసి వచ్చిన, మామూలుగా ఊడ్చేసి వస్తాను. కడిగేది ముగ్గేసి అయితే పొద్దున్నే వేస్తాను అనమాట. ఇంతకుముందు అయితే పొద్దున్నే వేసేదాన్ని. ఇంకా అప్పుడప్పుడు తిట్టుతుండే మా ఇంట్లో, మరి పిచ్చిదానిలో ఎందుకు అంత చీకట్లో చల్లగా కడగడం ముగ్గులేయడం అంత అవసరమా అని. ఇంకా అప్పటి నుంచి తగ్గించిన. ఇంకా వారానికి ఒక రెండు రెండు మూడు సార్లు అట్లా వేసుకుంటాను అనమాట. ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా అప్పుడు. ఇంతకుముందు డైలీ వేసేదాన్ని. అలా వేయడం ఇష్టం, బాగుంటుంది. ఎన్ని రోజులంటే మనకు ఓన్ హౌస్ లేదు అంటే ఇది మాది ఏం కాదు, మా అమ్మది. ఇంకా ఉన్న రోజులు మనది అనుకొని చేసుకోవాలి ఏ పనైనా సరే. నేను ఇంతకుముందు రెంట్ హౌస్లో ఉన్నప్పుడైనా అంతే, ఎన్ని రెంట్ హౌస్లు ఉన్నా కూడా ప్రతి ఒక్క హౌస్ మన సొంత ఇల్లులాగానే పెట్టుకుందని. నాకు నీట్నెస్ అంటే పిచ్చి అనమాట. వీలైనంత వరకు చేసుకుంటా, నాకు అయినంత వరకు. అండ్ ఇక్కడ బాక్స్లో రెడీ అయిపోయినాయి. ఈరోజు ఎక్స్ట్రా బాక్స్ పెట్టమన్నది మా గాయత్రి, పెట్టేసిన అనమాట. ఇంకా చెప్పలేము ఎప్పుడు ఆకలి అవుతుంది ఎప్పుడు ఆకలి అవ్వదు. పెట్టడం పెట్టమంటే పెట్టేసిన అనమాట. ముందే పెట్టేస్తే వీళ్ళు వెళ్ళే వరకు కొంచెం చల్లారుతాయి అన్నం కానీ కర్రీ కానీ. అప్పుడు వేడిగా ఉన్నప్పుడు మూతలు పెడితే వీళ్ళు తినే టైం వరకు కొంచెం స్మెల్ అనేది చేంజ్ అవుతుంది. దానికన్నా బెటర్ అవ్వగానే బాక్స్లో వేసి పెట్టేస్తే వెళ్ళే వరకు కొంచెం చల్లగా అవుతుంది. అండ్ ఇక్కడ స్నాక్స్ పెట్టుకుంది, నిన్న సాయంత్రం తెచ్చి తెచ్చిన స్నాక్స్. అండ్ ఇక్కడ చాలా లేట్ అయిపోయింది ఈరోజు, దాదాపు సిక్స్ ఫార్టీ అయిపోయింది అనమాట. తెల్లారిపోయింది చూడండి, లేదంటే ఇంత వెలుతురు అయితే అస్సలు ఉండదు మీకు. చాలా లేట్ అయిపోయింది. అండ్ మళ్ళీ చున్నీ మర్చిపోయింది, నాకు చెప్పకుండా వెళ్ళిపోయిండు. నేను లోపలికి వెళ్ళినా ఒకసారి చెప్తారు వీళ్ళు, చెప్పలేదు. ఎందుకని ఇట్లా వీడియో తీద్దామని బయటికి వస్తే అప్పుడు కింద అరుస్తూ ఉందనమాట. ఇంకా వెళ్ళిపోయి చూసిండ్రు. ఇంకా ఇక్కడ నా గారాల పట్టి వాషింగ్ మిషన్ని ఒక రౌండ్ బెడ్షీట్లు వేసేస్తున్నా. మాకు ఒక బాగా డైలీ వాడేటి కప్పుకునేటి పరుచుకునేటి అన్నీ ఒక ఐదు ఉంటాయి అన్నమాట. ఒక రెండు రౌండ్లో ఒక నాలుగు పిండేస్తా, ఇంకోటి అయితే చేత్తోనే పిండేది. ఇంకా మనం ఒక రెండు గంటలు అట్లా రెస్ట్ తీసుకున్నాక చాయ్ తాగాలి. ఫస్ట్ నీళ్ళైతే తాగేసిన, నీళ్ళు తాగినాక చాయ్ తాక్కుంటా. ఇంకా గారాలు పట్టి నీళ్ళు అడుగుతూ ఉంటాయి మధ్య మధ్యలో, పిలుస్తూ ఉంటాయి అనమాట చిన్నపిల్లలాగా. దానికి ఒక మూడు సార్లు నీళ్ళు పట్టాలండి. అండ్ ఇక్కడ చాయ్ తాగేస్తున్నాను. చాయ్ తాగేసి ఇక్కడ వెళ్ళి పనులే. ఈ దోమల తెరను కూడా పిండేసేయాలి, చాలా రోజులైంది పిండక. దీన్ని కూడా ఏదో ఒక రోజు అన్నీ చేసేయాలన్నమాట. ఈ మధ్యలో కొంచెం దోమల తెర లోపల కూడా కాక్రోచ్లు వస్తున్నాయి అనమాట. దానికి ఏమంత ఇష్టమో ఏమో, నాకైతే అసలు నచ్చవు కాక్రోచ్లు, చిరాకు వస్తుంది అనమాట చూస్తే. దోమలతో బాగుం ప్రశాంతంగా ఉంది అనుకుంటే ఇంకా కాక్రోచ్లు దాడేస్తాయి నైట్ టైంలో అప్పుడు ఇప్పుడు. అండ్ ఇక్కడ అన్నీ చిందర వందరగా ఉన్నాయి, అన్నీ సదరేస్తున్నాను అనమాట.
ఆల్రెడీ ఒక రెండు మూడు క్లిప్స్ మిస్ అయినాయి. మార్నింగ్ ఒకటి మిస్ అయింది, ఇక్కడ రెండు క్లిప్లు మిస్ అయినాయి. ఇంకా సర్లేని పర్వాలేదు. అండ్ ఇక్కడ సొరకాయ కర్రీ అనమాట. నా సాయంత్రం అదే చేద్దాం అనుకుంటున్నా, అదే చూపిస్తున్నా మీకు. ఈవినింగ్ బ్లాగ్లో వస్తుంది సిటీ ఫుడ్ సంధ్యలో. మీరు కనుక ఈ వీడియో ఇంతవరకు చూస్తే మీకు నచ్చితేనే చూస్తారు కదా, ఒక చిన్న లైక్ చేయండి నా కోసం. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఇంకా సదరడమే ఇవన్నీ చూడండి ఎలా ఉంటాయి అన్నమాట. చిన్నపిల్లలు ఇంట్లో అన్నీ పీకేసిపోతారు కదా, అట్లా ఉంటుంది పరిస్థితి. కానీ నేను కూడా అప్పుడు ఏం చేయనులేండి, నాలుగు గంటలకు ఐదు గంటలకు లేస్తాం కదా, మనం కూడా నిద్ర ఉండాలి. నిద్ర లేకుంటే కష్టం. మళ్ళీ నైట్ పడుకునేదాకా లెవెన్ ట్వెల్వ్ అవుతుంది ఎట్లా ఖచ్చితంగా, లెవెన్ అయితే ఖచ్చితంగా అవుతుంది, ఆల్మోస్ట్ ట్వెల్వ్ అనుకోండి. కానీ నిన్న కొన్ని బట్టలు ఆరలే, అవన్నీ ఆరిని అన్నీ తెచ్చి మడత పెట్టేసి ఎక్కడదక్కడ అన్నీ సదురుకొని దులుపుకొని డైలీ ఉంటాయి మా ఇంట్లో పని. ఇలా వీడియో కోసమే నేను ఏ పని చేయట్లేదు, నేను చేసే పనులే నేను వీడియోలో చేసి పెడుతున్నాను అనమాట. ఇంట్లో ఉండడం, ఖాళీగా ఉండడం కన్నా ఇలా చేయడం ఏదో ఒకటి మనకు చూద్దాం, మన లక్ బాగుంటే ఏదో ఒక మనకు జీవన ఉపాధిలాగా అవుతుందేమో అని ఒక హోప్స్ అనమాట. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి యూట్యూబ్లో ఉన్నా, కాకపోతే ఇప్పుడు దాకా రూపాయి ఫైదా లేదనమాట. చూద్దాం, దేనికైనా టైం వస్తుంది కదా, ఏదో ఒక రోజు నా టైం కూడా వస్తుందని ఆశతోని ఇలా తిప్పలు పడుతున్నాను అనమాట. ఇంతకుముందు చాలా రోజుల నుంచి ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇట్లా ఫుల్ వీడియో చేద్దాం చేద్దామని ఉండే, కాకపోతే అప్పుడు మేము సింగిల్ రూమ్లో ఉన్న వాళ్ళం. ఇంకా సింగిల్ రూమ్లో ఏం చూపించడానికి ఉంటుంది, ఏం చేయడానికి ఉంటుంది, అంతే రూమ్లో ఏం చూపిస్తాం బాగుంటుంది కదా అన్నట్టుగా చేయలేదన్నమాట నేను. అండ్ ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి కూడా ఒక ఐదారు నెలలు అవుతుంది. ఇంకా నాకు కూడా బోరు కొడుతుంది డే మొత్తం సోమరిపోతులాగా ఉండడం నాకు అస్సలు నచ్చదు. ఏదో ఒకటి ఉండాలి మనకు బిజీ బిజీగా, ఏదో ఒకటి పెట్టుకుంటా, కుట్టడం కానీ చదవడం కానీ అలా అనమాట. ఏదో ఒకటి ఉండాలి మనకు. టైం టైం అనేది లాంగ్ ఉండద్దు అనమాట, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఇప్పుడు వీడియోస్ చేసినప్పుడు అయితే నాకు చాలా బిజీగా బిజీగానే ఉన్నాను. అసలు నాకు మధ్యాహ్నం అయితే వన్ అవర్ కూడా దొరక టైం దొరకట్లేదు అనమాట, తినడానికి కూడా టైం దొరకట్లేదు. అండ్ ఇంకా మా గారాల పట్టి మధ్యలో ఒకసారి పిలిచింది నన్ను, వెళ్ళి వాటర్ పట్టేసి వచ్చిన, ఇంకోసారి పట్టాలి. యాక్చువల్గా ఇంకో రౌండ్ కూడా ఉంది, ఆ లోపల కరెంట్ కూడా పోయింది. ఇంకా ఇంకో రౌండ్ అయితే తర్వాత పిండాను. ఈవినింగ్ బ్లాగ్లో వస్తుంది చూడండి. అండ్ ఇక్కడ పొయ్యి అంతా కడిగేసి అన్నీ తూడ్చేస్తున్నాను. మధ్యలో ఇంకా మళ్ళీ ఇంకా గిన్నెలు వెళ్తూనే ఉంటాయి. ఇంకా మా పని ఇంతే అనమాట, కడగడం, తుడవడం, ఊడడం. డే మొత్తం ఇంట్లో ఉండి ఏం చేస్తారు ఏం చేస్తారు అంటే ఇదే చేస్తామన్నమాట. ఏ ఒక్కరోజు చేయకున్నా లేదంటే ఒక్క పూట చేయకున్నా ఎంత చిరాకుగా ఉంటుందో చేసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. వాళ్ళు మన ఇంట్లో ఉన్న వాళ్ళు బయట జాబ్కో చదువుకోవడానికో వెళ్తారు వస్తారు, వాళ్ళకి పెద్ద డిఫరెంట్ తెలియదు. మనం డే మొత్తం ఇంట్లోనే ఉంటాం కాబట్టి మనకు తెలుస్తుంది. ఒక పూట చేయకుండా ఎలా ఉంటుందో తెలిసిపోతాయి మనకు. నెక్స్ట్ డే మనమే లేచి చేయాలి. ఆ ఒక్క పూట పని కాస్త నాలుగు పూటల పని అయిపోతే అంత చిరాకు చేసేస్తారు. అందుగురించి వీళ్ళని మీద నేను ఎంత హెల్త్ బాగోలేకుండా కూడా పని మాత్రం పెండింగ్ పెట్టను అనమాట. వీలైనంత వరకు పనులు కూడా చేసుకుంటా. అండ్ ఇవన్నీ ఊడ్చేసి ఊడ్చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో ఒక జత చెప్పులు ఇంట్లోనే ఉంటాయి, మీరు చూసి ఫీల్ అవ్వకండి, అంటే ఇంట్లో కూడా చెప్పులు పెట్టుకుంటారా అని. అది ఇంట్లో వేసుకున్న చెప్పులు అనమాట. నాకు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కొంచెం చల్లగా తట్టుకోలేకపోతున్నాను అనమాట. కింద ఫ్లోరింగ్ ఉంటుంది కదా, అప్పుడు పాత ఇంట్లో ఉన్నప్పుడే తెచ్చుకున్నాను అనమాట. అక్కడ అక్కడైతే మార్బుల్స్ ఉండేవి, చాలా విపరీతమైన చల్లగా ఉండేది. ఇంకా సాయంత్రమైన డే మొత్తం నాకు అవసరం ఉన్నప్పుడు డే మొత్తం ఆ చెప్పులు వేసుకుని పని చేసుకుంటా. మీకు కూడా వీడియోలో కనిపిస్తుంది అప్పుడప్పుడు. ఈ మధ్యలో పని వీడియో చే చేస్తున్నా కాబట్టి పక్కకు పెట్టేసిన పెట్టేసిన ఎందుకంటే చెప్పులు వేసుకొని పని చేయడం, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ బాల్కనీ రావడం, మళ్ళీ వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్ దగ్గర రావడం చిరాకు వస్తుంది. ఇంకా ఈ పని మొత్తం అయిపోయినంత వరకు పక్కకు పెట్టేసి పని అంతా అయిపోయినాక సాయంత్రం పూట ఏదైనా పని ఉన్నప్పుడు వేసుకొని పని చేసుకుంటున్నా. బయట వేసుకున్న చెప్పులు బయటనే ఉంటాయి. మా గాయత్రికి కూడా దేవాలే, మేమిద్దరం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది అనమాట. తను వేసుకున్నప్పుడు నేనే నాకు కావాల్సి వస్తుంది, నాకు కావాలన్నప్పుడు తనకు కావాల్సి వస్తుంది. ఇంకో జత కూడా తెచ్చుకుంటే తనకు కూడా చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ. మేమైతే ఈవినింగ్ సాక్సులు కూడా వేసుకుంటాం అనమాట కాళ్ళకు. అండ్ ఇక్కడ మళ్ళీ గుర్తు పెట్టుకుని మరీ వాటర్ తాగుతున్నాను. మధ్య మధ్యలో తాగాలి వాటర్, నాకు అసలు మర్చిపోతున్నాను నేనైతే. ఈ మధ్యలో కావాలని గుర్తు పెట్టుకుని మరి తాగుతున్నాను. అండ్ ఒక రౌండ్ అయితే బట్టలు పిండేసింది మా గారాల పట్టి వాషింగ్ మిషన్ ఆరేస్తుంది అనమాట. ఇక్కడ లేట్ అయింది, కాకపోతే కొంచెం పర్వాలేదు, ఎండ బాగానే ఉంది బయట, మరీ అంత చల్లగా కూడా లేదు నిన్నటి నుంచి. అన్నీ ఆరేసి నేను ఫ్రెష్ అప్ కూడా అయిపోయాను అనమాట. ఇంట్లో కరెంట్ పోయింది, దానివల్ల ఈరోజు లొకేషన్ చేంజ్ అయింది. మీకు బయట కనిపిస్తున్నా నేను, బయట అయితే ఎవ్వరు లేరు. అంటే చాలామంది షిఫ్ట్ అవ్వలేదులేండి, ఇళ్ళు అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక ఐదు మంది కూడా లేరు గట్టిగా చెప్తే. ఎందుకో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటే మనకు తెలియదు కదా, ఇంకా తప్పదు అన్న వాళ్ళు వచ్చి ఉంటున్నారు మాలాంటి వాళ్ళు. అండ్ ఇక్కడైతే లంచ్ చేయాలి, చాలా లేట్ అయింది, త్రీ అవుతుంది చూడండి. అదే చూపిస్తాను మీకు ఇప్పుడు. నెక్స్ట్ అయిపోయింది. Hello guys, welcome back to my channel Sandhya cool kitchen. ఈరోజు అయితే చూసారు కదా, పనులు అయితే ఎక్కువ లేవు ఈరోజు. అండ్ లాస్ట్ మూమెంట్లో కరెంటు పోయిందనమాట, దానివల్ల కొంచెం పని ఆగిపోయింది. పర్లేదు, ఇంకా తర్వాత చేసుకుంటాను. అందరూ ఏం చేస్తున్నారు, తిన్నారా? అండ్ మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూస్తే నా కోసం ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching. ఇంకో కొత్త వీడియోతో రేపు కలుద్దాం. Bye bye.